ఇప్పుడు మనం తెలుసుకోబోయే 19వ సందేహం, కొంచెం కొంచెం ఎక్కువ సార్లుగా తింటే ఆరోగ్యానికి మంచిదంటారా? ఈ మధ్య ఎక్కువ మందికి ఇలాంటి విషయాలు వినపడుతూ ఉన్నాయి. అంటే కొంతమందికి కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు వైద్యులు ఇలాంటి సలహా చేస్తూ ఉంటారన్నమాట. కడుపులో మంటలు, కాస్త ప్రేగుపోతులు అల్సర్లు ఉన్న వారికి ఖాళీగా ఉంచితే కాస్త మంట ఉంటుందని కాస్త ఆరగారగా తింటుంటే ఏదొకటి వాటికి ఉపశమనం లభిస్తుందని కొంతమందికి తెలియచేస్తూ ఉంటారు. షుగర్ వ్యాధి ఉన్నవారు కూడా ఒకేసారి ఎక్కువ తింటే రక్తంలో చక్కెర ఎక్కువ అవుతుంది కాబట్టి తినేటప్పుడు కొంచెం కొంచెం 3 సార్లుగా తినేదాన్ని 5 సార్లుగా మార్చుకుని అలా తినమని సూచిస్తూ ఉంటారు. కొంతమంది అజీర్ణ వ్యాధులు ఉన్న వారికి మరి అరగక తినదు వంట పట్ట చూసారా, ఒకేసారి ఎక్కువ తిని కడుపు నొప్పి హెవీగా ఉండి ఇబ్బంది పడేవారికి కూడా కొంతమంది తెలియచేస్తే ఇలాంటి నియమం తెలియచేయచ్చు. కానీ అందరికీ ఇది మంచిది కాదు నాకు తెలిసి. దీనివల్ల లాభం తక్కువ, నష్టం ఎక్కువ. మనకి మామూలుగా ఆకలి వెయ్యాలి. భోజనం దగ్గర ఆకలి వేసినప్పుడు కూర్చుంటే ఆకలి తీరా తినాలని అందరికీ ఉంటుంది. అలా ఎప్పుడైతే ఒకసారి ఆహారాన్ని ఆకలి తీరా తింటామో పూర్తి సంతృప్తి కలుగుతుంది. మన మెదడులో సంతృప్తిని కలిగజేసే సెంటర్ కూడా అది చక్కగా ఆ సిగ్నల్స్ అన్నిటినీ రిసీవ్ చేసుకుని సంతృప్తిని తెలియచేస్తుంది, చక్కగా ఆనందిస్తాం. మళ్ళీ ఆకలి అయ్యేంత వరకు మనకి లక్షణాలు పెద్దగా ఏమీ రావు. ఎందుకంటే తీసుకున్న ఆహారం పొట్ట ప్రేగుల్లో జీర్ణమై ఆ సారాన్ని పూర్తిగా గ్రహించి ప్రేగులు ఖాళీ అయిన తర్వాత ఈ ఆహారం ద్వారా వచ్చిన సారం లోపల ఖర్చు అయిపోతూ ఉన్నప్పుడు కాస్త ఉండగానే మళ్ళీ ఆహారం కావాలని మన శరీరంలో వాంఛ మొదలవుతుంది. అక్కడ నుంచి ఆకలి సెంటర్ నుంచి లక్షణాలు మళ్ళీ ప్రేరేపణ జరిగి మళ్ళీ తినాలనే వాంఛ మనకు అనిపిస్తుంది. మళ్ళా అప్పుడు తింటే ఈ జీర్ణ వ్యవస్థ అంతా రెడీగా ఉంటుందన్నమాట. అందుకని ఆకలితో తీసుకున్న ఆహారం అమృతం అవుతుందని పెద్దలు అంటారు. ఆకొన్న కూడు అమృతం అని. మనకు అలా బాగా ఆకలి వేసినప్పుడు మనం తీసుకుంటే ఆ పొట్టా ప్రేగుల్లో జీర్ణాది రసాలు, యాసిడ్స్ అవి బాగా సమర్థవంతంగా శక్తివంతంగా తయారవుతాయి అన్నమాట. మరి ఆకలి సరిగా రోజుకు 5-6 సార్లు తింటే వేస్తుందా అనే ఆలోచన ఇక్కడ మనం చేద్దాం. అంటే కొన్ని రకాల సమస్యలకి ఒకేసారి హెవీగా తింటే నొప్పి వస్తుంది, అరగదు, లేకపోతే ప్రేగుల్లో ఇబ్బందో, షుగర్ ఎక్కువ అవుతుందనో వైద్యులు చెప్పినట్టు తినొచ్చు.
అది మంచిదనుకుని ఆరోగ్యవంతులందరూ అలాంటి అలవాటుకి చేసుకోవటం మంచిది కాదు. కొన్ని రోజులు వైద్యులు చెప్పినట్టు అట్లా ఆచరించటం తప్పు కాదు. అక్కడ వైద్యులు చెప్పారంటే అందులో ఒక వాస్తవం ఉంటుంది, కానీ అది అందరికీ కాదు. అంటే మనము అట్లా ఆరగారగా రోజుకి 5-6 సార్లు 7-8 సార్లు తిన్నామనుకోండి, ఎప్పుడూ సంతృప్తిగా తినలేరు. తిన్నది ఏ ఆహారం కూడా పూర్తిగా సరిగా జీర్ణం కాదు, అటు ఇటుగాని స్థితిలో ఉంటుందన్నమాట జీర్ణ వ్యవస్థ అంతా. మొత్తానికి కొన్ని రోజులు అలాంటి నియమాన్ని ఆచరించేసరికి ఈ సైకిల్ అంతా దెబ్బతింటుంది. ఉదాహరణకి ఉదయం 8ంటికి టిఫిన్ చేస్తారు. తినేటప్పుడు మామూలుగా 4-5 ఇడ్లీ తిని ఏదైనా 1-2 వడలు తిని అట్లా ఉంటే బాగా తిన్నట్టు అనిపిస్తుంది మగవారికి. మధ్యాహ్నం 2 వరకు అయితే ఏం ఇబ్బంది అనిపించదు. అలా తినకుండా ఉదయం 3 ఇడ్లీ తిని మళ్ళీ 11ంటికి కాస్త బిస్కెట్లు, కాస్త బ్రెడ్ ఏదైనా ఇట్లాంటివి పెట్టుకున్నారనుకోండి, ఈ 8ంటికి తిన్నది పూర్తిగా అరిగిపోయి మంచి ఆకలి వేయదు మీకు. అలా వేయనప్పుడు వాటిని తినేస్తారు. అవి పూర్తిగా అరగకుండానే మధ్యాహ్నం 1 గంటకి మళ్ళీ భోజనం చేస్తారు. అది అరగకుండానే 3-4ంటికి ఏవో స్నాక్స్ తింటారు, 6ంటికి ఏవో పళ్ళు తింటారు, రాత్రికి ఇంకోసారి తింటారు. ఇన్ని ట్రిప్పులు తినేసరికి తినేటప్పుడు తక్కువ తిని లెగమనేసరికి అసంతృప్తిగా భోజనం దగ్గర నుంచి లెగాలి. తిన్నది సరిగా అరగకుండానే మరింకొకటి పడేసేసరికి జీర్ణ వ్యవస్థ సవ్యంగా జరక్క కడుపుబ్బరము, గ్యాసు, అజీర్ణ వ్యాధులు, పుల్లటి త్రేన్పులు, ఈ గొట్టంలోకి ఎగదన్నటం, మెతుకులు పైకి రావటం, నోట్లోకి రసాలు రావటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అందుకని ఏనాటి నుంచో మన పెద్దలు పెట్టిన సాంప్రదాయం ఉదయం తింటే మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటే సాయంకాలం మంచిదనేది అనుభవపూర్వకంగా వారు తెలుసుకున్న విషయం. చేత ఉదయం పూట మనం టిఫిన్ చేసి సాయంత్రం అరగకుండా మధ్యాహ్నం తిని, మధ్యాహ్నం భోజనం చేసి అది సాయంత్రం అరగకుండా మళ్ళీ సాయంకాలం 3ంటికి 4ంటికి ఇంకోటి తింటే ఒకటి సరిగా అరుగుతుంది, మరొకటి సరిగా అరగదు. అది ముందుకు వెళదామంటుంది, ఇది వెనకది కలిసి రానివ్వదు. అందుకని జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయక ప్రేగుల్లో గ్యాస్ ఎక్కువ ప్రొడ్యూస్ అవటం. ఎందుకంటే ముందుగా జీర్ణమైన ఆహారాలు అక్కడ నిలవ ఉంటాయి, వెనకాల ఆహారం జీర్ణమయ్యే వరకు అవి పులుస్తాయి, గ్యాస్ను ఉత్పత్తి చేస్తాయి. వెనకాల ఆహారం జీర్ణమయ్యేంత వరకు ఇయాగేసరికి ఇట్లాంటి సమస్యలు వస్తుంటాయి. అందుకని గొట్టంలో మంటలు. మీరు ప్రాక్టికల్గా చేసి చూడండి, ఎక్కడో పుస్తకాల్లో విషయం కాదు. ఇలాంటి విషయాలు ఇంకొకరు చెప్తే కంటే మనం అనుభవిస్తే ఎక్కువ తెలుస్తాయి ఏది సత్యమో ఏది అసత్యమో. మనం ప్రతిరోజు సుఖంగా ఆనందంగా ఉండాలంటే మన జీర్ణ వ్యవస్థ హాయిగా పనిచేయాలి. ఇది ఇబ్బందుల్లో ఉంది అంటే మనం ఇబ్బందుల్లో ఉంటాం, ఇది హాయిగా ఉందంటే మనం హాయిగా ఉంటాం. ఎవరికైనా తెలిసే విషయం. అంచేత ఈ వ్యవస్థ సక్రంగా నడిచి మనకు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకూడదంటే తినేటప్పుడు మంచి రుచిని అనుభవించాలన్నా, తిన్నది వంట పట్టాలన్నా మనం ఒక మంచి అలవాటు చేసుకోవటం బాగుంటుంది.
తినేదేదో ఉదయం పూట 8-9 గంటలకు అల్పాహార రూపంలో తీసుకుని మళ్ళీ మధ్యాహ్నం బాగా ఆకలేసే వరకు మరొకసారి తినకుండా జాగ్రత్త పడితే బాగుంటుంది. మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు సంతృప్తిగా తీసుకుని సాయంకాలం వరకు మళ్ళీ ఏమీ తీసుకోకుండా 5-6 గంటల వరకు ఆగి సమయం ప్రకారం మనం నీళ్లు త్రాగవలసినట్లుగా త్రాగితే బాగుంటుంది. అలాగే సాయంకాలం పెందలకాడ ఆహారం తినేసి ఇక రాత్రికి తినడం అనేది మానేస్తే జీర్ణక్రియ చాలా బాగుంటుందన్నమాట. మరి రాత్రికి పొట్ట ఖాళీగా ఉంటే మంచిదని మనందరం గతంలో ఎన్నోసార్లు తెలుసుకున్నాం. అలా పొట్టకు రెస్ట్ ఇస్తే జీర్ణ వ్యవస్థ అంతా విశ్రాంతిలో రెసిస్టెన్స్ పవర్ను పెంచుకుని ఉదయానికల్లా మీ జీర్ణ వ్యవస్థ రాని రాని నువ్వేదైనా పడై నేను చకచక రుబ్బాతలు పడేస్తానన్నట్టు జఠరాగ్ని రగులుకుని మంచి ఆకలి రూపంలో మీకు స్వాగతం పలుకుతుంది. రగులుకున్న పొయ్యిలో పచ్చి పుల్ల పడేసిన మండిపోయినట్లుగా మన జఠరాగ్ని అట్లా ఆకలి రూపంలో పిలిచినప్పుడు మన అల్పాహారం తీసుకుంటే అందులో ఉన్న సూక్ష్మక్రిములు కానీ దోషాలు కానీ పూర్తిగా శుద్ధి చేయబడతాయి, మనకు తిన్నది వంట పడుతుందన్నమాట. అందుచేత అసలు ఆకలి అనేది మనిషికి తెలియాలంటే రోజుకు 5-6 సార్లు తినేవారికి అసలు ఆకలి వెయ్యదు, సరైన ఆకలి రుచి వారు తెలుసుకోలేరన్నమాట. అంచేత ప్రతిరోజు మనం ఆరోగ్యాన్ని సంరక్షించుకోవటానికి ఇలాంటి నియమాలు కనుక తెలుసుకుని ఆచరిస్తే బాగుంటుంది. అలాగే మన పిల్లలకు కూడా ఇలాంటి అలవాట్లే వస్తాయి. ఇప్పుడు మీరు కూడా ఉదయం తిని, 10ంటికి తిని, మధ్యాహ్నం తిని, 4ంటికి తిని, ఆ చుట్టాల ఇంటికి వెళ్తే ఒకటి తిని, మళ్ళీ ఫ్రెండ్స్ బతిమాలారని ఇంకొకటి తిని, ఇట్లా అస్తమానం ఆడిస్తున్నారనుకోండి, మీ పిల్లలకు కూడా అది అలవాటైపోతుంది. వారు కూడా ఇట్లాంటి సమస్యల్లోనే పడుతుంటారు. ఇప్పుడు జీర్ణకోశ సంబంధిత ఇబ్బందులు ఎంత ఎక్కువగా మనిషిని వేధిస్తున్నాయో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ మనం తెలుసో తెలియకో చేసే తప్పులు అన్నమాట. అందుచేత మనందరం అలాంటి తప్పులు చేసి మన శరీరాన్ని మనమే పాడు చేసుకుంటూ మన ఇబ్బందులు మనమే కొని తెచ్చుకుంటూ ఉంటే మరి ఎవరు మన సమస్యలకి పరిష్కారం తెలియజేస్తారో ఆలోచించండి. కానీ మన సమస్యలకు సాధ్యమైనంత వరకు మనమే కారణమని మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఈ సందేహాలు సమాధానాలు అనే కార్యక్రమంలో మనం ఇప్పుడు తెలుసుకున్న విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఇటొచ్చి అటొచ్చి ఏదో ఒకటి ఆడించటం జీర్ణ వ్యవస్థకి చాలా ఇబ్బందిని కలిగించే పనని, అట్లా ఏదో ఒకటి ఆడించటం వల్ల పొట్టలో ప్రేగుల్లో వచ్చే రసాలు ఆహారాన్ని అరిగించడానికి ఉపయోగపడుతూ మనకు మంటను కలిగించకుండా కాస్త హెల్ప్ చేస్తాయని చాలామంది భావిస్తుంటారు. అలా చేయకుండా మనం తినేటప్పుడు నీళ్లు తాగకుండా తిన్న 2 గంటల తర్వాత నీళ్లు త్రాగితే అలాంటి మంటలుండవు. ఖాళీ కడుపు మీద మంటలు ఉంటాయని ఏదో ఒకటి ఆడించటం కంటే మనం చెప్పుకునే మంచి అలవాటు ద్వారా ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చు. మీరు ఆహారం తినేటప్పుడు నీటిని త్రాక్కండి. ఆహారం తిన్న 2 గంటల వరకు ఆగి 2 గంటల తర్వాత నుంచి అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా మంచినీళ్ళను కనుక మళ్ళీ ఆకలి వేసే మధ్యాహ్నం భోజన సమయం వరకు త్రాగుతూ ఉండండి. మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు నీళ్ళను త్రాగకుండా భోజనమైన 2 గంటలు వ్యవధిస్తే ఈలోపు జీర్ణక్రియ బాగా జరుగుతుంది. భోజనమైన 2 గంటల వ్యవధి తర్వాత మళ్ళీ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అట్లా నీటిని మళ్ళీ సాయంకాలం వరకు త్రాగుతుంటే ప్రేగులు క్లీన్గా యాసిడ్స్ నుంచి రక్షణ కలిగించుకుని మంటలు లేకుండా మంచి సుఖాన్ని మీకు అందిస్తాయి అన్నమాట. అందుకని ఖాళీ కడుపు మీద ఉంటే మంటలు వస్తాయని అట్లా ఆరగారగా తినటం కంటే ఏదో బిస్కెట్లు తినటం, బ్రెడ్ తినటం, అట్లా కాఫీలు తీసుకోవటం, టీలు త్రాగటం ఇలాంటివన్నీ చేసే కంటే వాటిని మానేసి మనం తినవలసిన ఆహారాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఇలా 3 పూట్ల తీసుకునే అలవాటు మంచిదని మనం తెలుసుకున్నాం. అందుకనే రోజు ఇటొచ్చి అటొచ్చి అనేక సార్లు ఆడించటం వల్ల జీర్ణకోశ ఇబ్బందులు చాలా వస్తాయని మనం తెలుసుకున్నాం. ఇలాంటి అనేక రకాల సందేహాలను తదుపరి కార్యక్రమంలో మరలా కలుసుకుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.